గుండెపోటుతో కుప్పకూలిపోయిన టేస్టీ తేజ జబర్దస్త్ వంటి షోస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో ఆకట్టుకొని పాపులర్ అవ్వాలని ఊహించినప్పటికీ వాటన్నిటిలో ఏమాత్రం పని జరగట్లేదని వంటకాలతో టేస్టీ తేజగా మారిపోయాడు. యూట్యూబ్లో సరదాగా ఒక వంటకాన్ని పోస్ట్ చేయగా పాపులారిటీని సంపాదించుకోవడం, ఇక టేస్టీ తేజ పాపులారిటీని చూసి సెలబ్రిటీసే మూవీ ప్రమోషన్స్ అంటూ తన దగ్గరికి రావడంతో అలా బిగ్ బాస్ వరకు చేరిపోయాడు. బిగ్ బాస్లో ఉన్నన్ని రోజులు కూడా తన కామెడీనెస్తో, తన పర్సనాలిటీతో అందరినీ ఆకట్టుకొని శోభా శెట్టితో కూడా కాస్త కూస్త లవ్ ట్రాక్ని నడుపుతూ కనిపించేశాడు. మరి బిగ్ బాస్ నేను బయటకు వచ్చాక కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరి ఇంటికి వెళ్ళి వంటలు వండి వాటన్నిటిని చూపిస్తూ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తూ వచ్చేసిన తేజ ఈరోజు ప్రియాంక ఇంట్లోకి వెళ్ళి తన టేస్టీ తేజ వంటని అందరికీ చూపించాలనుకున్నాడు. కాకపోతే ఇక్కడే హఠాత్తుగా గుండెపోటుతో ఒక్కసారిగా స్పృహ తప్పి కోల్పోవడంతో ప్రియాంక ఎంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ వచ్చేసింది. ఫైనల్గా అంబులెన్స్ని కూడా పిలిచే సమయానికైతే తేజ అలానే ప్రియాంకని ఆట పట్టించేందుకు ప్రాంక్ చేసిన విషయాన్ని రివీల్ చేస్తూ రావడంతో ప్రియాంక అయితే చాలా సీరియస్గానే రియాక్ట్ అవుతూ వచ్చేసింది. ఇలా తేజ మరోసారి సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకున్నాడు తన నటనతో.